గుంటూరు హిందూపురం.
గుంటూరు నుంచి. ఓకే, ఏం పేరు? వేణు. వేణు. మీ పేరు?
మౌనిక.
మౌనిక. ఓకే, మీ పేరు?
సాహిత్య.
సాహిత్య. మీ పేరు?
పల్లవి.
పల్లవి. మీ పేరు?
శ్యాంబాబు.
శ్యాంబాబు. మీ పేరు?
దీవెన్.
దీవెన. ఓకే, మీ పేరు?
రమ్య.
రమ్య. Thank you మిమ్మల్ని అందరం కలుసుకోవడం. ఇదందరూ మీరు ఎంత దూరం ఎన్నో వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి రావడం జరిగింది గుంటూరు నుంచి. ఎన్నో వరి రకాల ఎన్నో ఎంతో మంది పొలాలు వేసుంటారు, ఎంతో మంది నేచురల్ ఫార్మింగ్ కూడా చేస్తా ఉంటారు. మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడం నాకు ఒక స్పెషల్ గా ఉంది. అంటే అదొక సంతోషకరమైన విషయం. ఏంటంటే CVR method farming నేను చేస్తాను. ఎక్కడో మారుమూల గ్రామం, నెల్లూరు జిల్లా పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం నేను చేస్తాను. మీరు అంత దూరం నుంచి రావడం, ఆ CVR method farming గురించి మీకు తెలియజేయడం నిజంగా నేను ఒక సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాను. ఓకే, అందరికీ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇతనే అరస, ఈయనే మా అబ్బాయి. ఆ, మంచి ఉన్నత చదువులు చదివి ఉన్నాడు. మంచి జాబ్స్ వచ్చే వీలు ఉన్నా కూడా ఆయన వద్దు నాన్న, నేను వ్యవసాయం చేస్తాను అన్నాడు. ఆ, నేను welcome అని వ్యవసాయ వారసుడిగా ఆయన ప్రోత్సహించడం జరిగింది. ప్రస్తుతం వ్యవసాయం చేస్తున్నాడు. ఆ, బాగానే జరుగుతా ఉంది.
ఇందాక మీరు చెప్పారు కదా సార్ CVR method అని, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆ CVR method గురించి తెలుసుకోవాలి మనం ఖచ్చితంగా. ప్రతి ఒక్క రైతు సోదరులు అందరూ తెలుసుకోవాలి. అంటే ఫార్మింగ్ చేసేవాళ్ళు కేవలం మట్టి నీరుతోనే వ్యవసాయం చేయడం జరుగుతా ఉంది. మట్టే ఎరువుగా, మట్టే పురుగు మందుగా, మట్టే క్రిమి సంహారగా మనం యూజ్ చేయడం జరుగుతుంది. Sub soil, top soil twenty five kgs పై మట్టి, ట్వంటీ ఫైవ్ కేజెస్ లోపల మట్టి. పురుగులు చీడపీడలు చంపడానికి అయితే ఆముదం యూజ్ చేస్తాం మనం, క్యాస్టర్ ఆయిల్. అదే విధంగా గ్రోతింగ్ కోసం పిలకల సంఖ్యలో వరిలో పిలకలు రావడానికి మనం మొలకల ద్రావణం యూజ్ చేస్తాం. మొలకల ద్రావణం కావాల్సింది ఒక ఎకరాకి రెండు కిలోల వడ్లు, రెండు కిలోల గోధుమలు. వాటి మూట కట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొలక వచ్చిన తర్వాత అది మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్న తర్వాత ద్రావణం అవుతుంది. ఆ మొలకల ద్రావణం రెండు వందల లీటర్ డ్రమ్ము నీళ్లు, ఇరవై ఐదు కేజీల పై మట్టి, ఇరవై ఐదు కేజీల లోపల మట్టి, వాటితో పాటుగా ఆముదం హాఫ్ లీటర్, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి వడగట్టుకుని డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేసుకోవడం. ఇదే CVR method farming. Simple గా చెప్పుకోవడం అంటే ఇదే.
సార్, మిమ్మల్ని కలవటం మాకు చాలా సంతోషంగా ఉంది. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా thanks. CVR method గురించి మాకు పరిచయం చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా అనేక మంది రైతులకు మేము దీన్ని తెలియ చేయాలనుకుంటున్నాము.
చాలా వెరీ గుడ్ అమ్మా, మంచిది మీ అభిప్రాయం తెలియజేశారు. మిమ్మల్ని కలవడం, ఈ రోజు పొలంలోకి మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మెయిన్ విషయం ఏంటంటే ఈ విధంగా వ్యవసాయ విద్యార్థులుగా మీరు ఫైనల్ ఇయర్ ఉండడం, రేపు రాబోయే సమాజంలో రేపు అందరూ మంచి ఉన్నత వ్యవసాయ అధికారులుగా మీరు వచ్చి ఎందరో ప్రజలకి, ఎందరో రైతులకి సేవ చేయాలని, మీరు కూడా మీ తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, వచ్చే రోజుల్లో మీరందరూ ఉత్తమ అధికారులుగా అవార్డు తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైతులకి.
Okay, thank you.
Thank you.